Welcome back to J K C weekend news. చాప కింద నీరులా ఐదు వందల రూపాయల దొంగ నోట్లు మార్కెట్లో చలామణి అయిపోతున్నాయి. ఐదు వందల రూపాయల నోట్లు మార్కెట్లో విస్తృతంగా చలామణి అయిపోతున్నాయంటూ అటు కేంద్ర హోం మంత్రిత్వ శాఖ, ఇటు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో పాటు నిఘా వర్గాలు ప్రజలను అప్రమత్తం చేశాయి. దీంతో మన దగ్గర ఉన్న ఐదు వందల రూపాయల నోట్లలో నకిలీవి ఎన్ని, నిజమైనవి ఎన్ని, నకిలీ నోట్లు గుర్తించడం ఎలా, ఇవన్నీ తెలుసుకునే పనిలో జనం ఉన్నారు. ఈ అంశాలపై సవివరమైన కథనం మీరు ఒకసారి చూడండి.
మీ పేస్ట్లో ఉప్పుందా? ఒక పేస్ట్ తయారీదారుడి వ్యాపార ప్రకటనలో వచ్చే ప్రశ్న ఇది. ఇప్పుడు అదే రూపంలో మీ దగ్గర ఉన్న కరెన్సీ నోట్లు నిజమైనవైనా అంటూ ఆర్బీఐతో పాటు కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ప్రచారం చేస్తోంది. ఐదు వందల రూపాయల దొంగ నోట్లు దేశంలో విస్తృతంగా చెలామణి అవుతున్నట్లు కేంద్ర నిఘా వర్గాలు, రిజర్వ్ బ్యాంక్ అధికారులు గుర్తించారు. ఈ క్రమంలో అటు ప్రజలతో పాటు ఇటు కోట్లలో లావాదేవీలు జరిపే సంస్థలను కేంద్ర హోంశాఖ అప్రమత్తం చేసింది. దేశ ఆర్థిక వ్యవస్థను బలహీనపరిచేందుకు దొంగ నోట్లను మార్కెట్లో చలామణి చేస్తున్న ఉగ్రవాద ముఠాల ఆట కట్టించేందుకు గతంలో ప్రధాని మోడీ నేతృత్వంలో పెద్ద నోట్ల రద్దు ప్రక్రియ నిర్వహించారు. ఉగ్రవాద మూకల ఆర్థిక మూలాలు నాశనం చేసేందుకు నాడు తీసుకున్న నిర్ణయం ఎంతో సత్ఫలితాలనిచ్చింది. ఈ క్రమంలో కొన్ని సంవత్సరాలు స్తబ్దుగా ఉన్న కేటుగాళ్లు ఇప్పుడు మళ్లీ ఐదు వందల రూపాయల నోట్ల నకిలీలను దేశీయ మార్కెట్లో విస్తృతంగా చలామణి చేస్తూ సవాల్ విసిరారు. దొంగ కరెన్సీని స్వల్ప తేడాలతో రూపొందించి మార్కెట్లో చలామణి జరుపుతున్న విషయం ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం కలిగిస్తోంది. దేశం వెలుపల ఉన్న శత్రువులు కొందరైతే మన దేశంలోనే ఉంటూ ఆర్థిక మూలాలను బలహీనపరిచే కుట్రలు చేస్తున్న అంతర్గత శత్రువుల పన్నాగాలను తిప్పికొట్టేందుకు కేంద్ర ప్రభుత్వం సమాయత్తమైంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో నకిలీ నోట్లను గుర్తించే ప్రక్రియను ఒకవైపు కేంద్ర స్థాయిలో నిఘా వర్గాలు చేపడుతూనే ప్రజల్లో కూడా అవగాహన పెంపొందించేందుకు నకిలీ నోటు ఎలా ఉంటుంది, నిజమైన కరెన్సీ నోటు ఎలా ఉంటుంది అనే అంశంపై పలు రూపాల్లో అవగాహన పెంచే ప్రయత్నం చేస్తున్నారు. మార్కెట్లో దొంగ నోట్లు చెలామణిలో ఉన్నాయంట. ఈ సమాచారాన్ని డిఆర్ఐ, ఎఫ్ఐయు, సిబిఐ, ఎస్ఈబిఐ వంటి కీలక దర్యాప్తు సంస్థలు కేంద్రం దృష్టికి తీసుకువెళ్లారు. అయితే నకిలీ నోట్లలో ఒక చిన్న స్పెల్లింగ్ తప్పును గుర్తించడం ద్వారా వాటిని పట్టుకోవచ్చని హోంశాఖ వెల్లడించింది. అసలు నోటుపై ఉండే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే పదంలో రిజర్వ్ స్పెల్లింగ్లో ఈ బదులు ఏ ఉంటుందని తెలిపింది. ఈ చిన్న తప్పును గుర్తించాలంటే నోటును చాలా జాగ్రత్తగా పరిశీలించాల్సి ఉంటుంది. ఇలాంటి నకిలీ నోట్లు ఆర్థిక వ్యవస్థకు చాలా ప్రమాదకరమని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
అసలైన ఐదు వందల నోటుని ఎలా గుర్తించాలో ఈ అంశాలను నిశితంగా పరిశీలించి అవగాహన పెంచుకోవాలి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఆర్బీఐ కెహతా హై వెబ్సైట్లో అసలైన ఐదు వందల నోటును గుర్తించడానికి కొన్ని ముఖ్యమైన లక్షణాలను తెలియజేసింది. అవేంటో ఇప్పుడు చూద్దాం. నోటులోని సెక్యూరిటీ థ్రెడ్ నిలువు గీత ఆకుపచ్చ రంగు నుంచి ఆ నోటు వంచినప్పుడు ముదురు నీలం రంగులోకి మారుతుంది. రంగు మారకపోతే అది నకిలీ నోటు. అలాగే నోటు ఖాళీ ప్రదేశంలో వెలుతురులో చూస్తే మహాత్మా గాంధీ చిత్రం ఇంకా ఐదు వందలు అనే సంఖ్య వాటర్ మార్కులా కనిపిస్తాయి. అలాగే నోటుపై చిన్న సైజులో ఇంగ్లీష్, హిందీ భాషల్లో అక్షరాలు ఉంటాయి. అసలు కరెన్సీ నోటు సాధారణ కాగితంతో తయారు చేయరు. ఇది కాస్త తడిసినా సులభంగా చిరిగిపోదు. అలాగే మహాత్మా గాంధీ చిత్రం వైపు ఎడమ కుడి చివర్లలో క్రాస్గా ఐదు చిన్న ఉబ్బెత్తు గీతలుంటాయి. ఇవి దృష్టి లోపం ఉన్న వారికి కూడా తెలుస్తాయి. దేవనాగరి లిపిలో విలువ అంటే నోటుపై ఐదు వందలు అనే సంఖ్య దేవనాగరి లిపిలో ముద్రించి ఉంటుంది. అలాగే లోపలి చిత్రం, నోటును కుడివైపున వెలుతురుకు పెట్టి చూస్తే లోపల కూడా ఓ చిత్రం కనిపిస్తుంది. నోటుపై అశోక స్తంభం చిహ్నం ఉంటుంది. వీటితో పాటు ఐదు వందల రూపాయల నోటు వెనుక భాగంలో స్వచ్ఛ భారత్ లోగో, నినాదం, లాంగ్వేజ్ ప్యానెల్, ఎర్రకోట చిత్రం ఉంటాయి. ఈ ఫీచర్లను జాగ్రత్తగా పరిశీలించడం ద్వారా నకిలీ ఐదు వందల నోటును సులభంగా గుర్తించవచ్చు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఆర్బీఐ కెహతా హై వెబ్సైట్లో now your bank notes విభాగంలో ఇతర కరెన్సీ నోట్ల గుర్తింపు వివరాలను కూడా అందుబాటులో ఉంచింది. నకిలీ నోట్లను గుర్తించడానికి ప్రస్తుతం అధికారికంగా ఎటువంటి యాప్ అందుబాటులో లేదు. అయితే అనుమానాస్పదంగా ఉన్న నోట్లను బ్యాంకులకు లేదా పోలీసుల దృష్టికి తీసుకువెళ్లాలి. జిల్లాలో గడిచిన రెండు నెలల్లో పలువురు దొంగ నోట్ల ముఠాను పోలీసులు గుర్తించి పట్టుకున్నారు. ఇదిలా ఉంటే గతంలో పెద్ద నోట్లు రద్దు చేసి ప్రధాని మోడీ సంచలన నిర్ణయం తీసుకున్న క్రమంలో ఇప్పుడు కూడా ఐదు వందల రూపాయల నోట్లు రద్దు చేస్తారనే ప్రచారం మరోవైపు జోరుగా సాగుతోంది. దొంగ నోట్ల దందాను పూర్తిగా నిరోధించాలంటే డిజిటల్ కరెన్సీ వైపు ప్రజలకు అలవాటు చేయాలనే ఉద్దేశ్యం కేంద్ర స్థాయిలో ఉన్నట్లు పలువురు ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. రానున్న రోజుల్లో కొన్ని సంచలనమైన నిర్ణయాలను కేంద్రం నుంచి వినాల్సి వస్తుందంటూ సోషల్ మీడియాలో మరికొన్ని వాదనలు హోరెత్తిపోతున్నాయి. ఏది ఏమైనా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సూచించిన అంశాలను మన వద్ద ఉన్న ఐదు వందల రూపాయల నోట్లను పరిశీలించుకోవటంతో పాటు అనుమానం ఉంటే అటు బ్యాంకు అధికారులకు కానీ పోలీసులకు కానీ తెలియపరచాలి. వీటిపై అవగాహన అందరిలో కల్పించడంలో ప్రజలు కూడా బాధ్యతగా వ్యవహరించాలి. దొంగ నోట్లను అరికట్టే విషయంలో సమాజం మరింత అవగాహనతో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇది ఈ వారం జేకేసీ స్పెషల్ స్టోరీ.
కాశ్మీర్ లోయలోని పహల్గాం ఉగ్రదాడిలో జిల్లాకు చెందిన State Bank of India retired అధికారి చంద్రమౌళి మృతి చెందారు. విశాఖలో నివసిస్తున్న ఈయనకి జిల్లాతో ఎంతో అనుబంధం ఉంది. ఇటీవల srikakulam లో జరిగిన ఎస్బీఐ రిటైర్డ్ ఉద్యోగుల రాష్ట్ర సదస్సులో పాల్గొని అందరికీ దిశానిర్దేశం చేసిన చంద్రమౌళి ఇక లేరన్న విషయాన్ని అతని సహచర రిటైర్డ్ ఉద్యోగులు జీర్ణించుకోలేకపోతున్నారు.
భూతల స్వర్గంగా పేరుగాంచిన కాశ్మీర్లో హాయిగా విహరిద్దామని వెళ్లిన మూడు కుటుంబాల్లో ఒకరిని ఉగ్రవాద మూకలు తూటాలకు బలిచేశాయి. ఉగ్రవాదుల నుంచి తప్పించుకునేందుకు ఐదుగురు పరిగెత్తి తమ ప్రాణాలు కాపాడుకోగా, గుండె ఆపరేషన్ కావడంతో పరిగెత్తలేని చంద్రమౌళి ఉగ్రవాదుల కాళ్ళ వేళ్ల పడినా కనికరించలేదు. ఆపరేషన్ జరిగిన గుండెలోనే తూటాను దించడంతో విలవిల్లాడుతూ చంద్రమౌళి మృతి చెందారు. ఉగ్రమూకల దాష్టీకానికి బలైపోయారు. srikakulam నికి చెందిన చంద్రమౌళి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉన్నతోద్యోగిగా పనిచేసి పదేళ్ల క్రితం పదవీ విరమణ చేశారు. ప్రస్తుతం విశాఖ నగరంలోని పాండురంగాపురంలో నివాసం ఉంటూ విశాఖ ఎస్బీఐ పెన్షనర్ క్లబ్ కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. ఈ నెల పద్దెనిమిదిన మరో ఇద్దరు స్నేహితులు పి అప్పన్న, ఆర్ శశిధర్ కుటుంబాలతో కలిసి చంద్రమౌళి తన భార్య నాగమణిని వెంట పెట్టుకుని ట్రావెల్ ఏజెన్సీ ద్వారా కాశ్మీర్కు వెళ్లారు. శ్రీనగర్లో బస చేస్తూ ఉదయాన్నే ఎంపిక చేసుకున్న పర్యాటక ప్రదేశాలకు వెళ్లి సాయంత్రానికి తిరిగి వస్తున్నారు. అలానే మంగళవారం మధ్యాహ్నం పహల్గాం చేరుకున్నారు. అక్కడ ఒక హోటల్ గది వాష్రూంలో ఉండగా కాల్పుల మోత విని బయటకు వచ్చారు చంద్రమౌళి. అవి ఉగ్రవాదుల కాల్పులుగా గుర్తించి పారిపోవడానికి ప్రయత్నించారు. ఆయనతో ఉన్న మరో ఐదుగురు పారిపోయి ప్రాణాలను కాపాడుకున్నారు. కానీ చంద్రమౌళికి కొన్నాళ్ళ క్రితం ఓపెన్ హార్ట్ సర్జరీ కావడంతో వేగంగా పరిగెత్తలేకపోయి ఉగ్రవాదులకు చిక్కారు. తనను చంపొద్దని చంద్రమౌళి ఉగ్రవాదులను కాళ్ల వేళ్ల పడ్డారు. తనను చంపొద్దని వేడుకున్నా కనికరించకుండా తుపాకీతో కాల్చి చంపారు. పహల్గాంలో కాల్పుల ఘటన విశాఖలో ఉంటున్న ఆయన బంధువులు తెలుసుకుని ఆందోళనతో వాకప్ చేశారు. ఆయన కనిపించలేదని అక్కడి నుంచి సమాచారం రావడంతో కాస్త ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఉగ్రదాడుల్లో చంద్రమౌళిని కాల్చి చంపారని అధికారికంగా మృతుల జాబితాలో ఉండడంతో ఆయన బంధువుల ఇళ్లలో విషాద ఛాయలు అలముకున్నాయి. ఈ నెల పద్దెనిమిదిన బయలుదేరి వెళ్లిన చంద్రమౌళి దంపతులు ఇరవై ఆరున తిరిగి విశాఖ చేరుకోవాల్సింది. ఇంతలోనే టెర్రరిస్టుల ఘాతుకానికి బలయ్యారని ఆయన తోడలుడు కుమార్ రాజా కన్నీరు ఒలుకుతూ చెప్పారు. చంద్రమౌళికి నిహారిక, అనిమిష అనే ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు అమెరికాలోనే స్థిరపడ్డారు. కొన్నాళ్ళ క్రితం విశాఖ వచ్చిన కుమార్తెను అమెరికా సాగనంపారు. తండ్రి మరణవార్త విని అమెరికాలో ఉన్న కుమార్తెలు గురువారం సాయంత్రానికి విశాఖ చేరుకుంటున్నారు. చంద్రమౌళి బావమరిది నాగేశ్వరరావు విశాఖ ఏసీబీ డీఎస్పీగా విధులు నిర్వహిస్తున్నారు. మరో సోదరుడు భానోజీరావు విశాఖలో స్థిరపడ్డారు. చంద్రమౌళి బంధువులంతా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తాము కశ్మీర్ పర్యటనకు వెళ్తున్నట్లు అపార్ట్మెంట్ వాసులకు కానీ స్నేహితులకు కానీ చంద్రమౌళి కుటుంబీకులు చెప్పలేదు. తాము ఊరెళ్తున్నాం, ఇరవై ఆరున వస్తాం అని అపార్ట్మెంట్ వాచ్మెన్కు చెప్పి వెళ్లారు. దీంతో ఆ దంపతులు తమ అత్తవారింటికి పార్వతీపురం వెళ్తున్నారని భావించారు.
బుధవారం ఉదయానికి చంద్రమౌళి ఉగ్రవాదుల దాడిలో చనిపోయినట్లు తెలిసి హతాశులయ్యారు. చంద్రమౌళికి పెన్షనర్లలో మంచి పేరే ఉంది. చంద్రమౌళికి సేవా దానగుణం ఉందని, వృద్ధులు, పేదలకు, విద్యా సంస్థలకు సాయం చేస్తుంటారని ఎస్బీఐలో అతనితో కలిసి పనిచేసి ప్రస్తుతం srikakulam పట్టణంలో నివసిస్తున్న మండవల్లి మల్లికార్జునరావు తెలిపారు. ఈ నెల పద్దెనిమిదిన srikakulam లో రాష్ట్ర స్థాయి రిటైర్డ్ స్టేట్ బ్యాంక్ ఉద్యోగుల ప్రత్యేక సదస్సు జరిగింది. అందులో చంద్రమౌళి ఉత్సాహంగా పాల్గొనడంతో పాటు తన సహచర రిటైర్డ్ మిత్రులందరితో ఎన్నో అనుభూతులు పంచుకున్నామని మల్లికార్జునరావు తెలిపారు. ఇంతలోనే జీర్ణించుకోలేని ఘోరం జరిగిపోయి చంద్రమౌళి దూరం కావడం నమ్మలేకపోతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రమౌళి మృతదేహానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు పలువురు మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు విశాఖపట్నంలో నివాళులర్పించారు. పార్థివ దేహంపై జాతీయ జెండా కప్పి అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. ఉగ్రవాదులు పిరికి పందల చర్యలు విడనాడాలని ముఖ్యమంత్రి అన్నారు. చంద్రమౌళి కుటుంబానికి ప్రభుత్వం అండగా నిలుస్తుందని సీఎం స్పష్టం చేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు బుడగట్లపాలెంలో పర్యటించనున్నారు. మత్స్యకారులతో ముఖాముఖి సమావేశం నిర్వహించడంతో పాటు వేట నిషేధ సమయంలో అందించే ఆర్థిక సహకారం నిధులను సీఎం విడుదల చేయనున్నారు.
ఈ నెల ఇరవై ఆరో తేదీన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లా పర్యటన షెడ్యూల్ ఖరారైంది. ఎచ్చెర్ల మండలం బుడగట్లపాలెంలో మత్స్యకార భరోసా కింద మత్స్యకారులకు ఇరవై వేల రూపాయలు అందించే కార్యక్రమంలో సీఎం పాల్గొనున్నారు. ఈ నెల ఇరవై ఆరున ఉదయం పది గంటల నలభై నిమిషాలకు విజయవాడ ఎయిర్పోర్ట్లో ప్రత్యేక విమానంలో బయలుదేరి విశాఖపట్నం చేరుకుంటారు. పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి హెలికాప్టర్లో బయలుదేరతారు. పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు ఎచ్చెర్ల మండలం బుడగట్లపాలెంలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్కి చేరుకుని అక్కడ జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, ఉన్నతాధికారులను కలుస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకు హెలీప్యాడ్ నుంచి రోడ్డు మార్గాన పన్నెండు గంటల పది నిమిషాలకు బుడగట్లపాలెంలో అమ్మవారి ఆలయాన్ని దర్శించుకుంటారు. పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పలువురు మత్స్యకార లబ్ధిదారులతో ముచ్చటించనున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఒంటి గంట నలభై ఐదు వరకు రిజర్వ్ టైం ఉంటుంది. ఒంటి గంట యాభై నుంచి మూడు గంటల ఇరవై నిమిషాల వరకు బుడగట్లపాలెంలోని ప్రజావేదిక వద్ద ప్రజలతో ముఖాముఖి మాట్లాడతారు. మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల వరకు సమావేశంలో పాల్గొంటారు. సాయంత్రం ఐదు గంటలకు హెలీప్యాడ్ చేరుకుని ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకు హెలికాప్టర్లో విశాఖపట్నం చేరుకుంటారు. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో తిరిగి విజయవాడ వెళ్తారు.
మత్స్యకారులకు రెండు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయల నిధులు విడుదల చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా శనివారం బుడగట్లపాలెంలో నిధులు విడుదల చేస్తారని ఆయన తెలిపారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇరవై ఆరో తేదీన srikakulam జిల్లా ఎచ్చెర్ల మండలం బుడగట్లపాలెం గ్రామాన్ని సందర్శించనున్నారు. ఈ సందర్భంగా మత్స్యకార చేయూత పథకంలో భాగంగా లబ్ధిదారులకు రెండు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయల నగదు పంపిణీ చేయనున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు అన్ని శాఖల అధికారులు సమిష్టిగా పనిచేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు. ఈ మేరకు గురువారం మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు, srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డితో కలిసి బుడగట్లపాలెం గ్రామంలో సీఎం పర్యటన ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం మత్స్యకారులకు తగిన చేయూత అందించలేకపోయిందని, పార్టీ ప్రామాణికంగా మాత్రమే పథకాలను అమలు చేసినట్లు విమర్శించారు. గత పాలనలో కొందరికి పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చారని, కనీసం బోట్లు వలలు కూడా ఇవ్వలేకపోయారని, కానీ తాము నిస్సహాయ మత్స్యకారులకు మెరుగైన సహాయం అందించేందుకు కట్టుబడి ఉన్నామని అన్నారు. పర్యటనకు భద్రతాపరంగా ఖచ్చితమైన ఏర్పాట్లు చేయాలని, పోలీస్, రెవెన్యూ, విద్యుత్, అగ్నిమాపక సహా అన్ని శాఖల సమన్వయంతో పనిచేయాలని ఆయన సూచించారు.
జిల్లాలో నూట తొంభై మూడు కిలోమీటర్ల సముద్ర తీరం ద్వారా సంపద సృష్టించే పనులు ముమ్మరం చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. మత్స్యకారుల జీవనాన్ని ఆర్థికంగా వృద్ధి చేసే దిశగా తాము పనిచేస్తున్నామని ఆయన చెప్పారు. బుడగట్లపాలెం గ్రామాన్ని శనివారం సందర్శించిన చంద్రబాబు నాయుడు అక్కడ జరిగిన ప్రజా వేదిక సభలో పలు అంశాలపై మాట్లాడారు.
సముద్రం నుంచే సంపద సృష్టించే శక్తి తమ ప్రభుత్వానికి ఉందని, srikakulam జిల్లా నుంచే దానికి శ్రీకారం చుడతామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. మత్స్యకారుల సేవలో పేరుతో మత్స్యకార భరోసా పథకానికి చంద్రబాబు బుడగట్లపాలెం నుంచి శ్రీకారం చుట్టారు. ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పద్నాలుగు వరకు వేట విరామ సమయానికి సంబంధించి భృతి కింద ఒక్కో కుటుంబానికి ఇచ్చే మొత్తాన్ని పదివేల నుంచి ఇరవై వేల రూపాయలకు పెంచిన సంగతి తెలిసిందే. మొత్తం రెండు వందల యాభై తొమ్మిది కోట్ల మొత్తాన్ని లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేశారు. ఈ సందర్భంగా ప్రజావేదికలో చంద్రబాబు మత్స్యకారులను ఉద్దేశించి ప్రసంగించారు. జిల్లాలో నూట తొంభై మూడు కిలోమీటర్ల సముద్ర తీరం ఉందని, దీన్ని సద్వినియోగం చేసుకుంటూ సంపద సృష్టించే ప్రయత్నం తమ ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తుందన్నారు. ఏడాదిలోగా బుడగట్లపాలెం హార్బర్ను పూర్తి చేసి మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపేలా చర్యలు తీసుకుంటానని చంద్రబాబు స్పష్టం చేశారు. వేట నిషేధ సమయంలో అందించే భృతి నాలుగు వేల నుంచి ఇరవై వేల వరకు పెంచిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనన్నారు. ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల మందికి భృతి అందిస్తున్నామన్నారు. నాడు యాభై సంవత్సరాలకే పింఛను అందించామన్నారు. వలలు, పడవలు సహా అనేక వేట పనిముట్లు మత్స్యకారులకు సబ్సిడీతో అందిస్తున్నామని చంద్రబాబు నాయుడు తెలిపారు. జీవో నెంబర్ రెండు వందల పదిహేడును రద్దు చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానిదేనన్నారు. జగన్ రెడ్డి ఐదేళ్లు మత్స్యకారులను మోసం చేశారన్నారు. పథకాలన్నీ నిలిపివేసి కేంద్ర ప్రభుత్వ నిధులను కాజేసి దగా చేశారని విమర్శించారు. ఫిష్ ఆంధ్ర పేరుతో మత్స్యకారు నిధులను దోపిడీ చేశారని చంద్రబాబు ఆరోపించారు. మత్స్యకారులకు మెరుగైన ఉపాధి కల్పించడమే లక్ష్యంగా కేంద్ర పథకాలన్నీ పునరుద్ధరిస్తామని చంద్రబాబు పేర్కొన్నారు. తొమ్మిది హార్బర్లను ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. మత్స్యకారులు వలసలకు పోకుండా స్థానికంగా చేపల వ్యాపారంతో పాటు ఇతర ఆర్థిక కార్యకలాపాలు మెరుగుపరుచుకునేలా బుడగట్లపాలెన్ని రోల్ మోడల్గా తీర్చిదిద్దుతామని సీఎం చంద్రబాబు తెలిపారు. యువతకు నైపుణ్యం కల్పించి ఉపాధి ఉద్యోగ అవకాశాలు మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకుంటామని చంద్రబాబు స్పష్టం చేశారు. స్థానికంగా ఉన్న పరిశ్రమల్లో స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలని స్థానిక ఎమ్మెల్యే ఎన్ఈఆర్ కోరారు. అందుకు అనుగుణంగా సంబంధిత శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేస్తామని చంద్రబాబు తెలిపారు. పట్టణంలో రెండు సెంట్లు, పల్లెల్లో మూడు సెంట్ల ఇళ్ల స్థలాలిచ్చి గృహాలు నిర్మించే బాధ్యతను కలెక్టర్లకు అప్పగిస్తామని చంద్రబాబు ప్రకటించారు. ఇచ్చాపురం నుంచి తీరం వెంబడి అనేక పర్యాటక ప్రాంతాలను మరింత అభివృద్ధి చేసుకునేందుకు హార్బర్తో పాటు సమీపంలోని విమానాశ్రయం కూడా ఎంతో దోహదపడుతుందన్నారు. మత్స్యకారులకు విద్యాధికారులుగా తీర్చిదిద్దేందుకు ఆరు గురుకుల పాఠశాలలను ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. సంవత్సరంలోగా మూలపేట పోర్టును పూర్తి చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. తల్లికి వందనం జూన్ నెలలో ప్రభుత్వం అర్హులైన వారందరికీ అందజేస్తుందని చంద్రబాబు వెల్లడించారు. మెగా డిఎస్సి ద్వారా వేల మంది ఉపాధ్యాయుల నియామకాలు చేపడతామని ఈ సందర్భంగా చెప్పారు. గతంలో తానే ఇద్దరు పిల్లలుండాలని చెప్పానని, ఇప్పుడు పరిస్థితులు మారిన క్రమంలో జనాభా తగ్గిపోతున్న పరిస్థితుల దృష్ట్యా ఆందోళన కలిగిస్తున్నాయన్నారు. జనాభా పెంచే క్రమంలో ఇద్దరు కన్నా ఎక్కువ మంది పిల్లలను కనాలని చంద్రబాబు సూచించారు. అనకాపల్లిలో లక్ష కోట్ల పెట్టుబడితో స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు సన్నాహాలు జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు, కొండపల్లి శ్రీనివాస్, కొల్లు రవీంద్ర, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యేలు నడికుదిటి ఈశ్వరరావు, గొండు శంకర్, కూన రవికుమార్, బెందాళం అశోక్, గౌతు శిరీష, కొండ్రు మురళి, కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు, లోకం మాధవి, మామిడి గోవిందరావు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, విశాఖ డీఐజీ గోపీనాథ్ జెట్టి, జిల్లా S P K V Maheshwar Reddy, joint collector Farman Ahmed Khan, మాజీ స్పీకర్ కావలి ప్రతిభాభారతి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు కలమట వెంకటరమణ, మాజీ ఎమ్మెల్సీ పీరుకట్ల విశ్వప్రసాద్, మాజీ జడ్పీ చైర్పర్సన్ చౌదరి ధనలక్ష్మి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు సిరిపురపు తేజేశ్వరరావు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ విశ్వక్ సేన్, బుడగట్లపాలెం సర్పంచ్ అల్లిపిల్లి రాంబాబు, జిల్లా అధికారులు, కూటమి నేతలు పాల్గొన్నారు.
కమిషనర్ కూడా ఇక్కడ ఉన్నాడు. కానీ ఏదైతే నేను ఆశించానో దానికి భిన్నంగా సమస్యలు ఉన్నాయి ఇక్కడ.
మీరందరూ ఒక్కసారి ఆలోచిస్తే ఏవైతే మత్స్యకారు గ్రామాలు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే మీ యొక్క దశ దిశ మారింది, ఇది యథార్థం అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అదే మరి మీలో కూడా ఒక పట్టుదలతో ఉంటారు. ఎన్నికలప్పుడైతే ఈ మత్స్యకారుల గ్రామాలు గ్రామాలుగా కట్టడి చేసి ఒకే మాట మీద ఉంటారు. ఆ విధంగా మాట మీదుండి ఎప్పుడూ ఓట్లేశారు మీరు. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి, ప్రస్తుతం ఎన్డీ ఎన్డీఏ పార్టీకి వెనుకబడిన వర్గాలే వెన్నెముక. మొన్న కూడా అందరూ ఓట్లేశారు, కానీ అందరిలో ఎక్కువ ఓట్లేసింది ఈ వెనుకబడిన వర్గాలు, అందులో మత్స్యకారులు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ చూసినప్పుడు నాకు కూడా ఒక పట్టుదల, మీ జీవితాలు మార్చవలసిన బాధ్యత మా మీద ఉంది. ఈరోజు వెనుకబడిన వర్గాల కోసం అనేక కార్యక్రమాలు చేశాం, అవి చాలవు, ఇంకా చేస్తా. ఎట్టి పరిస్థితిలో మత్స్యకారుల జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే వరకు మీ వెంట నేనుంటాను, మా పార్టీ ఉంటుంది, ఎన్డీఏ ఉంటుందని మరొక్కసారి హామీ ఇస్తున్నా. పది నెలలయింది, అనేక సమస్యలున్నాయి గవర్నమెంట్లో. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి, ఎప్పుడూ లేని ఇబ్బందులు చూస్తున్నా, నాకే అర్థం కావడం లేదు. ఎటు చూసినా గందరగోళమే. ఏం చేశారో నాకు అర్థం కాలేదు. దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఎక్కడ పెట్టారంటే ఎక్కడ పెట్టారో అది కూడా అర్థం కాల, లెక్కలు కూడా లేవు. అవన్నీ చూసిన తర్వాత అయితే నా ఇబ్బందులు మీకు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఎన్ని ఇబ్బందులున్నా మీ సమస్యల పరిష్కారం చేస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. తొంభై మూడు శాతం గెలిపించారు మా ఈశ్వరరావు గారు, ఎన్డీఏ అభ్యర్థి. మిత్రపక్షంలో ఇవాళ చూస్తే ఆలోచించిన తర్వాత ఈశ్వరరావు గారు రిపోర్ట్ తెప్పిస్తే నేను కూడా తెప్పించుకున్నాను, మళ్ళీ సీటు గెలవాలి కాబట్టి. మీలో ఒకటిగా ఉన్నాడు, మంచి పేరుందంటే ఇస్తే ముప్పై వేల ఓట్లతో గెలిపించారు మీరందరూ. ఇది ఎప్పటికీ మర్చిపోలేం. పక్కనే అప్పలనాయుడు గారు ఉన్నారు. మొన్నటి ఎవరికో కార్యకర్తగా తిరిగాడు ఇదే నియోజకవర్గంలో. నేను ఆలోచించాను, నమ్మకస్తుడు, మంచి వ్యక్తి, ఎందుకు ఎంపీగా పెట్టకూడదని ఒక కార్యకర్తను ఎంపీ చేసిన పార్టీ ఎన్డీఏ.
ఇవన్నీ కూడా సాధ్యమైనప్పుడు మీ జీవితాల్లో మార్పు తేలేమా అని నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా ఇప్పుడే ఎమోషనల్గా మా రామ్మోహన్ నాయుడు మాట్లాడాడు. srikakulam నేరుగా మీరు హైదరాబాద్ పోతే కూకట్పల్లిలో srikakulam కాలనీ ఉంటుంది, ఢిల్లీకి పోతే srikakulam కాలనీ ఉంటుంది, ఎక్కడ పోయినా srikakulam కాలనీ ఉంటుంది. ఆర్మీలో ఎక్కువ ఎవరు దేశాన్ని కాపాడడానికి పనిచేస్తారంటే దానికి చిరునామా కూడా మళ్ళీ srikakulam. అలాంటి త్యాగాలు చేశారు. వేరే రాష్ట్రాలకు పోయి ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం మీరు పనిచేస్తున్నారు. అందుకే ఇక్కడ చూశాను, మా నాయకులు కూడా రోషం రావాలని చెప్పాను. ఇరవై ఆరు జిల్లాలుంటే ఇరవై ఆరు జిల్లాల్లో తక్కువ తలసరి ఆదాయం, దీన్ని ఇంగ్లీషులో పర్ క్యాపిటల్ ఇన్కమ్ అని మాట్లాడతాం. తలసరి ఆదాయం అంటే ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కలిసి అంతే ఆదాయం వస్తుంది. అంటే అంత తక్కువ ఆదాయం రావడానికి ఇక్కడ ఎలాంటి కొరతలు ఉన్నాయి? తెలివితేటలకు కొరత లేదు, నాయకత్వానికి ఏమాత్రం కూడా తక్కువ కాదు. వనరులైతే వంశధార ఉంది, నాగావళి ఉంది, నిరంతరం నీళ్లు వస్తాయి, సముద్ర తీరం ఉంది, నేషనల్ హైవే ఎక్కువ ఉండే జిల్లా srikakulam జిల్లా. ఇంకో పక్కన గనులున్నాయి, బంగారు పండే భూమి కూడా ఉంది. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఇంకా వెనుకబడి ఉన్నారు. నేను అందుకని ఒక సవాలుగా తీసుకున్నా, అవసరమైతే మళ్ళీ మళ్ళీ వస్తా, ఈ జిల్లాను బాగు చేసే వరకు నేను మీకు అండగా ఉంటానని ఈరోజు మీకు మాట ఇస్తున్నా.
రాష్ట్ర పునర్నిర్మాణానికి నిరంతర శ్రామికునిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. మత్స్యకారుల వలసలు నివారణకు ప్రభుత్వం పనిచేస్తుందని ఆయన చెప్పారు. బుడగట్లపాలెంలో జరిగిన సమావేశంలో కేంద్ర మంత్రి మాట్లాడారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అసమాన నాయకత్వంతో రాష్ట్ర పునర్నిర్మాణం జరుగుతోందని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. మత్స్యకారుల సేవా కార్యక్రమంలో భాగంగా బుడగట్లపాలెం విచ్చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజావేదిక సభ నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ మత్స్యకారుల పట్ల చంద్రబాబుకు ఎనలేని ప్రేమ ఉందన్నారు. విశాల సముద్ర తీరం ఉన్న జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి ప్రత్యేక దృష్టి సారించారన్నారు. గత పాలకుల దుర్మార్గపు చర్యలతో రాష్ట్రాన్ని అధోగతి పట్టించారన్నారు. కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. చంద్రబాబు నాయుడు ప్రోత్సాహంతో, తన తండ్రి ఎర్రంనాయుడు ఆశీస్సులతో కేంద్ర మంత్రిగా తన దేశానికి సేవలందిస్తున్నానని రామ్మోహన్ నాయుడు చెప్పారు. మత్స్యకారుల జీవితాల్లో శాశ్వత వెలుగులు అందించేందుకు ప్రభుత్వం పనిచేస్తోందని రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు.
ఇలాగే భవిష్యత్తులో కూడా మీకు ఏ సమస్యలున్నా సరే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అందరి ప్రధానమంత్రి గారితో సహా సహకారం తీసుకొని మన జిల్లాలో ముఖ్యంగా ఉన్నటువంటి మత్స్యకారుల తాలూకా భవిష్యత్తుని ఇంకా సుందరంగా తయారు చేయడానికి మా వంతుగా కృషి చేస్తామని బుడగట్లపాలెం ద్వారా మత్స్యకారులందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు మత్స్యకారుల గురించి మాట్లాడాలనంటే ముందుగా మన జిల్లాలో గుర్తొచ్చే నాయకుడు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారని తెలియజేస్తున్నాను. అక్కడ ఇచ్చాపురం నుంచి ఇక్కడ ఎచ్చెర్ల వరకు ఎవరికి ఎప్పుడు ఏ ఆపదున్నా, ఏ సమస్య ఉన్నా, ఏ బాధ ఉన్నా సరే వాళ్ళ భుజాల మీద చెయ్యేసి నేనున్నాను సోదరా అని ధైర్యం చెప్పినటువంటి నాయకుడు కింజరాపు ఎర్రన్నాయుడు గారు. ఆయన వారసులుగా ఈరోజు రాజకీయాల్లోకి వచ్చి మా మీద కూడా అదే ప్రేమ అభిమానం చూపిస్తున్నారు. ఎలా అంటే ఈరోజు చిన్న వయసులో, అతి చిన్న వయసులో కేంద్ర మంత్రిగా అవకాశం వచ్చిందనంటే అది ప్రజలు మీరు చూపిస్తున్నటువంటి ఆశీర్వాదం, అలాగే దేవుడిలాగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆశీర్వాదం వల్ల ఈ రోజు ఉత్తరాంధ్ర srikakulam జిల్లా నుంచి ఒక్క కేబినెట్ మినిస్టర్ గా ఈ రోజు కేంద్రంలో నాకు కూర్చోబెట్టారు. మత్స్యకార మినిస్టర్ మన srikakulam జిల్లాకి ఇచ్చారు. అలాగే పరిశ్రమలు తీసుకొని వచ్చే ఎంఎస్ఎంఈ మినిస్టర్ మనకి ఇన్ఛార్జిగా పెట్టారు. మంచి ప్రజాప్రతినిధులు ఎన్నుకునే అవకాశం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మనందరికీ కూడా అవకాశం ఇచ్చారు. మా వంతుగా కష్టపడతాం. ఎందుకనంటే విని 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 కూడా చెవుళ్ళు ఈ రోజు నొప్పెడుతున్నాయి. srikakulam జిల్లా అని అంటే వెనకబడిందని. మార్చాలి, తలరాతలు మారాలి. srikakulam సెట్ అవ్వాలంటే మన మైండ్ సెట్ మార్చాలన్నది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నేను కోరుకుంటున్నాను. సముద్రం ఎంత సంపద, గంగమ్మ తల్లి తెలిసి ఎవ్వరికి కూడా మోసం చెయ్యదు. గంగమ్మ తల్లికి పెట్టడమే తెలుసు తప్ప ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టడం, చెడగొట్టడం, మోసం చేయడం తెలియదు. అటువంటి సంపద మన గంగమ్మ తల్లి, మన సముద్రం మన చుట్టూ ఉంది. చిన్న చిన్న దీవులున్నాయి ప్రపంచంలో, నాలుగు అడుగులు ఉన్నటువంటి దీవులున్నాయి. సముద్రాన్ని చూసి అవన్నీ కూడా బ్రహ్మాండంగా డెవలప్ అయ్యాయి. మనం ఎందుకు డెవలప్ కాకూడదు అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మనం ఎక్కడెక్కడికో వెళ్తున్నాం, గుజరాత్ వెళ్ళి పనిచేస్తున్నాం, చెన్నై వెళ్ళి పనిచేస్తున్నాం, వెస్ట్ బెంగాల్ వెళ్ళిపోతున్నాం. కానీ ఇక్కడే మనం పోర్టులు ఏర్పాటు చేసుకోవాలి, హార్బర్లు ఏర్పాటు చేసుకోవాలి, జట్టీలు ఏర్పాటు చేసుకోవాలి, పర్యాటక రంగం తీసుకొని రావాలి, పరిశ్రమలు తీసుకొని రావాలి. ఇంకా అవసరమైతే ఏ కార్యక్రమాలైనా మనకెక్కడికి రావాలి తప్ప మనం గడప దాటి వేరే పరిస్థితికి రాకుండా ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుందని తెలియజేస్తున్నాను.
ఈ JKC weekend news ఇంతటితో సమాప్తం. మరలా వచ్చే ఆదివారం మరో JKC weekend న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.